జగమంతా పండగలా జరుపుకునే జగదభిరాముడి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి ఏటా వైభవంగా జరపడంలో దశాబ్దాల చరిత్ర కలిగిన నల్గొండ జిల్లా మిర్యాలగూడ మెయిన్ బజార్ చౌరస్తాలోని శ్రీ రామమందిరంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం దేదీప్యమానంగా కొనసాగింది. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో పాటు ప్రముఖ పారిశ్రామికవేత్త Gudipati Naveen, rice millers association అధ్యక్షులు గౌరు శ్రీనివాస్ దంపతులు, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు Karnati Ramesh, Vasavi club district P R O Rayapudi Bhavani Umashankar దంపతులు, ఇంకా వాసవి క్లబ్ సభ్యులు, పట్టణంలోని పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకుని కళ్యాణ వేడుకల్లో పాల్గొన్నారు. కళ్యాణం సందర్భంగా సుమంగలి జెంట్స్ షోరూం నీల లవకుమార్ మాధవి దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఓరుగంటి వెంకటేశ్వర్లు శ్రీదేవి దంపతులు, వజ్రపు సత్యనారాయణ అపర్ణ దంపతులు, పెనుగొండ మధుసూదనాచారి శ్రావణి దంపతులు, లక్ష్మీ జ్యువెలర్స్ గుండా రామ్మూర్తి చంద్రకళ దంపతులు, గౌరవ విశ్వనాథం లత దంపతులు, గంధం శ్రీనివాస్ లీలారాణి దంపతులు, ఓరుగంటి శేఖర్ కృష్ణవేణి దంపతులు, Vaibhav jewellers proprietor J Vasu Latha దంపతులు, జైని రమేష్ శాంతి దంపతులు, Shri Bhargavasai jewellers, Kalavathi jewellers, Bogoju Satyanarayanachari jewellers, Vasanthi jewellers, Jaini Lakshminarayana Shobha దంపతులు కళ్యాణం సందర్భంగా మంగళసూత్రాలు సమర్పించారు. శ్రీ సీతారామస్వామివారి కళ్యాణ సమయంలో వీరాంజనేయ పాలీప్యాక్స్ ప్రొపరేటర్ కొత్త సైదారావు, ఆర్ఏటి మణికుమార్లో పులిహోర ప్రసాదాన్ని సమర్పించారు. Shri Balaji jewellers and works proprietor Kukkadapu Subhadra Rajasingh వారు లడ్డూ ప్రసాద దాతగా వ్యవహరించారు. మెయిన్ బజార్ శ్రీ రామమందిరం అధ్యక్షులు తల్లం అశోక్, ఉపాధ్యక్షులు రంగాలింగయ్యం, కార్యదర్శి రేపాల అంతయ్యం, కోశాధికారి కుక్కడపు రామ్మూర్తి, కార్యవర్గ సభ్యులు గుంటూరు చంద్రశేఖర్, కుక్కడపు మల్లయ్యం, చిట్టిపోలు లింగయ్యం, బోరుగంటి వెంకటేశ్వర్లు, తల్లం రాము తదితరులు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని పర్యవేక్షించారు.
సీతారాముల కళ్యాణం భువిలో విరిసిన వైభోగం, పెళ్లికి పెద్దలు మనమేనండి, కళ్యాణం కమనీయమండి. రాముని పరిణయ మహోత్సవానికి అందరికీ ఆహ్వానమండి. ఊరు వాడ పేరంటం చూసిన కనులకు భాగ్యమే భాగ్యం, కళ్యాణం కమనీయము కాదా, కళ్యాణం కమనీయము కాదా. శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా?
నీలిరంగు దేహమట, చంద్రబింబము మొగమట, నల్ల నల్లని కన్నులట ఆజానుబాహుడట. సొగసుగా ముంగురులు అలరారుచుండునట, నిలువెత్తు ధర్మమునకు రామయ్యే ప్రతీకట.
కళ్యాణం కమనీయము కాదా? శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా?
నొసటి పైన నామముతో, బుగ్గన సిరి చుక్కతో, బంగారు బాసికముతో, కాళ్ళ పారాణితో, పట్టు పీతాంబరమును ధరించెను రాముడు, నగుమోముతో భాసించెను నీలి కన్నుల రాముడు.
కళ్యాణం కమనీయము కాదా? శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా? భూదేవికి జనించిన భాగ్యము ఈ తేజము, బంగారు పొలములో జనకునకు దొరికెను. ఆటలతో పాటలతో అలరారగ పెరిగెను మైథిలి, ఆడపిల్ల ఈడ ఎంతో అనురాగము పంచెను. కళ్యాణం కమనీయము కాదా? శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా?
పట్టు వస్త్రాలతో పసుపు పారాణితో కళ్యాణ తిలకముతో చంపన సిరి చుక్కతో నును సిగ్గుల బుగ్గలతో పసిడి బాసికముతో కళ్యాణ శోభతో అవని జాలరారెను. కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
క్రీగంటను సీతను గాంచి రాముని నేత్రములు మందహాస ధీరునికి అంతరంగము పొంగే.
సుతిమెత్తని కరములతో పూజడను సవరించి జానకి శ్రీరాముని చూసి సిగ్గుతో తల వంచెను. కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
మిథిలా నగరమంతయు వైకుంఠము కాగా సాక్షాత్తు మహావిష్ణువే శ్రీరాముడు కాగా.
అవనిజ శ్రీలక్ష్మియే మన సీత కాగా బ్రహ్మాది దేవతలు విప్రులుగా మారగా. కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
దేవదుందుభులు మ్రోగి శుభములెన్నో పలుకగా వేదవరులు విప్రులు యజుర్వేదమాలపించగా.
చైత్రశుద్ధ నవమిన కర్కాటక లగ్నమునందున సీతారాములొక్కటాయే జగమంతా పులకించగా. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. కళ్యాణం కమనీయము కాదా శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా. సీతారాముల కళ్యాణం భువిలో విరిసిన వైభోగం, పెళ్లికి పెద్దలు మనమేనండి, కళ్యాణం కమనీయమండి. రాముని పరిణయ మహోత్సవానికి అందరికీ ఆహ్వానమండి. ఊరు వాడ పేరంటం చూసిన కనులకు భాగ్యమే భాగ్యం, కళ్యాణం కమనీయము కాదా, కళ్యాణం కమనీయము కాదా. శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ రామ.
సీతారాముల కళ్యాణం ఇది కనివిని ఎరుగని శుభతరుణం. సీతారాముల కళ్యాణం ఇది కనివిని ఎరుగని శుభతరుణం. రామచంద్రుడే పెళ్లి కుమారుడు, జానకి మాత పెళ్లి కూతురు. అవనిలోనే ఆదర్శపు జంట, చూసిన కనులకు కన్నుల పంట. సీతారాముల కళ్యాణం ఇది కనివిని ఎరుగని శుభతరుణం. సీతారాముల కళ్యాణం ఇది కనివిని ఎరుగని శుభతరుణం.
సీతమ్మ రామచంద్రుల పెళ్లి చూసిన చేసిన ధన్యమట, కమనీయం కడు రమణీయం జగతిలోనే ఆనందమయం.
కొడుకు పెళ్లిలో దశరథరాజు ఆనందం అంతులేనిది.
కూతురు పెళ్లి చూసిన జనకుని సంతోషం పట్టరానిది.
ఆనందాల హరివిల్లు సూర్యవంశము వారిల్లు, సంతోషాల పొదరిల్లు చంద్రవంశము వారిల్లు.
పచ్చని పందిర్లేసిన రమ్మ పండుగోలె చేస్తున్నారమ్మ.
సీతమ్మ రామచంద్రుల పెళ్లి చూసిన చేసిన ధన్యమట, కమనీయం కడు రమణీయం జగతిలోని ఆనందమయం.
పదునాలుగు లోకాలు పొగడగా ముక్కోటి దేవతలు మురవగా పంచభూతాల సాక్షిగా చూడు పరిణయ వేడుక జరుగుతున్నది.
పట్టు వస్త్రములనే చుట్టి నుదుటన బాసింగం కట్టి మురిసిపోయనే సీతమ్మ మై మరచిపోయనే రామయ్య.
మేళతాళములు ప్రతిధ్వనించగా వేద మంత్రములు పల్లవించగా.
సీతమ్మ రామచంద్రుల పెళ్లి చూసిన చేసిన ధన్యమట, కమనీయం కడు రమణీయం జగతిలోని ఆనందమయం. ఆ.